నమస్తే friends, welcome back to my channel. దేవీ నవరాత్రుల్లో 4వ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం అల్లం గారెలండి. ఈ అల్లం గారెల రెసిపీ సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసి మీరు కూడా అమ్మవారికి నైవేద్యంగానైతే పెట్టండి. ముందుగానైతే ఒక గ్లాస్ వరకు అయితే మినప్పప్పుని ఇలా 5 గంటల పాటు అయితే నానబెట్టుకొని వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం ముక్కల్ని యాడ్ చేసుకొని కచ్చపచ్చగా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకే మినప్పప్పునైతే యాడ్ చేసుకోండి, వాటర్ అయితే వేయకుండా. వాటర్ వేస్తే పిండి బ్యాటర్ అనేది మళ్ళీ పలసగానైతే అయిపోతుంది. సో చూసుకుంటూ అయితే మిక్సీ పట్టండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే పిండినంతా ట్రాన్స్ఫర్ చేసి వీటిని ఇలా వన్ డైరెక్షన్లోనైతే కలపండి. ఇందులోకైతే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కలపండి ఒకటే డైరెక్షన్లో. ఇందులోకైతే కాస్త వంట సోడానైతే యాడ్ చేసుకోండి. ఒకవేళ మీకు వంట సోడా వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. చెయ్యిని ఇలా వాటర్లోకి అయితే ఇలా తడిపేసి వడపిండిని తీసుకొని ఇలా వడ షేప్లోకి అయితే చేసి ఆయిల్లోకి అయితే వేసేయడమే. మంటని లో ఫ్లేమ్లో పెట్టయితే ఇలా వీటిని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, 4వ రోజు కూష్మాండ అమ్మవారికి నైవేద్యంగా పెట్టే వడగారెలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా 4వ రోజు అమ్మవారికి అల్లం గారెల రెసిపీ అయితే చేసి అమ్మవారికి నైవేద్యంగానైతే పెట్టండి.